హాయ్ అండి, కార్తీక మాసంలో మూడో రోజు అండి. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంక బ్రష్ చేసిన తర్వాత కొంచెం మెంతులు వాటర్ తాగిన తర్వాత గడప దగ్గర ముగ్గు అయితే పెట్టుకుంటాను. కార్తీక మాసం అంటే ప్రతి ఒక్కరికి చేయాలనిపిస్తుందండి. కాకపోతే కార్తీక మాసంలో ఎర్లీ మార్నింగ్ తలకు స్నానాలు, కిందన పడుకోవాలని చాలామంది భయపడతారు, అందుకే చేయడం మానేస్తారన్నమాట. మనకి భక్తి ముఖ్యమండి. స్వామివారికి మీరు ఏ విధంగా చేయాలనుకుంటున్నారో అదే విధంగా పూజ చేసుకోవచ్చు. పూజ చేయాలన్నా కూడా చాలామంది ఎన్ని నియమాలు ఉంటాయని చాలామంది భయపడతారు. సో మనం ఎలా చేసుకున్నా మన మనసులో భక్తి ఉండాలండి. గట్టి సంకల్పంతో స్వామి నేను ఇంతవరకే చేయగలను, అంతకు మించి నేను చేయలేని స్వామివారికి చెప్పుకుంటే ఆయనకి తెలియదా? ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసండి. మీకు ఎంత ఓపికో అంత ఓపిక మేరకు చేసుకోవటమే. అండ్ ఈరోజు అయితే పిల్లల కోసం నేను కాలీఫ్లవర్ డీప్ ఫ్రై అయితే చేశానండి. సో తర్వాత ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను ముందే. ఈరోజు బిల్వ పత్రాలతోటి అలానే పారిజాత పుష్పాలతో స్వామివారికి అయితే అలంకరణ చేశాను. ఈరోజు శుక్రవారం కదండి, ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ అయితే ఇచ్చుకున్నాను. పూజ అయితే ఈ విధంగా అయిందండి. తర్వాత ఇంకా గుడికైతే వెళ్ళనమాట. ప్రతిరోజు శివాలయంకి అయితే వెళ్తానండి. అక్కడ కూడా అభిషేకం అయితే చేయించుకుంటానమాట. అభిషేకం చేయించుకున్న తర్వాత ఇంకా స్వామివారికి దీపారాధన కూడా అక్కడ చేసుకుని అప్పుడు రామాలయంకి అయితే వెళ్ళాను. రామాలయంలో బాబా, అయ్యప్ప స్వామి, తర్వాత లక్ష్మీదేవి తల్లి, ఇంకా విఘ్నేశ్వరుడు అందరూ ఉంటారండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి.